రియాజు వాళ్ళ పేరెంట్స్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఇంటరాగేషన్ పేరు మీద ఒక వాళ్ళకి టార్చర్ చేస్తామని తెలిసిందని రియాజ్ హిమ్సెల్ఫ్ సరెండర్ చేశాడు. వాడు ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని చంపాడంటే నిజామాబాద్లో ఉంటాడా? వాడు నిజామాబాద్ వదిలేసి వెళ్ళిపోతాడు కదా. ఫ్యామిలీని ఇన్ఫార్మ్ చేస్తారు కదా, మీరు కూడా ఎక్కడ తప్పించుకోవడం అంటారు కదా. అలాంటి ఏం చేయలేదు. ఫ్యామిలీ ఇంట్లో ఉంది, ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది రియాజ్ వస్తాడని. ఆయన అక్కడే ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని 24 అవర్స్ టార్చర్ చేశారంటే వీళ్ళు వినరు అని స్వయంగా సరెండర్ చేశాడు. ఆ సరెండర్ చేసే దాంట్లో ఆయన మీద చేసి థర్డ్ డిగ్రీ టార్చర్లో కస్టడీలో రియాజ్ది డెత్ అయిపోయింది. ఇప్పుడు ఆ డెత్ కవర్ చేయడానికి అతను తీసుకెళ్ళి హాస్పిటల్లో 4th floor psychiatric ward ఉంది, ఇంకొక 2 వార్డ్స్ ఉన్నాయి. వాళ్ళందరు పేషెంట్ని 2 డేస్ హాలిడేస్ ఇచ్చేశారు. మీరు 2 డేస్ తర్వాత రండి అని పంపించేశారు, ఖాళీ చేశారు హాస్పిటల్. 4th floor vacate చేసి ఒక పేషెంట్కి ఐసీయూ తీసుకెళ్తారు, ఎమర్జెన్సీ తీసుకెళ్తారు. ఇతను తీసుకెళ్ళింది రూమ్ నెంబర్ 407. ఎలా అంటే దానిపైన పెద్ద గ్రిల్స్ ఉన్నాయి, రాడ్స్. అంటే అది ఖైదీకి వార్డ్, అది ఖైదీల వార్డు గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆ వార్డుల నుంచి బయట రావడం is impossible with all police security. చేయిలు కట్టేసి ఉంది, ఇవన్నీ బోన్స్ బ్రోకన్, నోస్ బ్రోకన్. అలాంటి మనిషి గన్ లాక్కొని అటాక్ చేయడానికి వెళ్ళారు అని ఒక స్టోరీ క్రియేట్ చేసి ఒక డెడ్ బాడీలో బుల్లెట్స్ కొట్టారు, డెడ్ బాడీలో.
नहीं उठा सकता हूँ।
ఈ ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ మేము అక్కడ వెళ్ళి పర్సనలీ చాలా కలిసి జనాలతో, ఎంప్లాయీస్తో, హాస్పిటల్ వార్డ్ స్టాఫ్తో, పేరు ఎవరిది నేను చెప్పలేను కానీ వాళ్ళతో కలిసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినాం. cbi మాకన్నా చాలా మంచి ఇన్వెస్టిగేట్ చేయగలుగుతారు. సో అందుకే మేము డిమాండ్ అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో చెప్పినాము, we want cbi enquiry. ఇప్పటి వరకు 1% కూడా దాని మీద ఏం చేయలేదు.
అంటే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు కదా, బుల్లెట్స్ అక్కడే ఉన్నాయని, బుల్లెట్స్ కరెక్ట్గా ఆ ప్లేస్లో ఉన్నాయని మీరు ఎట్లా చెప్తున్నారు?
ఎవరు ప్రెషర్ ఉంది, పోస్ట్ మార్టం కూడా వాళ్ళు ఇవ్వరు. ఆ బాడీ ఇచ్చారు కదా, బాడీ స్నానం చేస్తాం కదా, దాంట్లో మెడ ఇట్లా పడిపోతుంది, అసలు
ఓకే.
पीछे पूरे चार गोले बेटा, पीछे पूरा, हाँ पूरा अंधेरा निकल गए।
స్టేట్ లేదు. ఇది కొట్టేశారు. ఈ బోన్స్
मुर्गे के बच्चे जानवर के बच्चे बदतर करे बेटा, तुम्हारे लोग तो नहीं करते थे। ये मुसलमान का एक बच्चा है बल्कि ऐसा करे। आज मेरा बेटा नहीं, सबके बेटों से होता, सबके बच्चे लावारिस होती, बीवी बेवा होती। आज किसका भी बेटा मेरे बेटे से, अल्लाह किसका बेटे से नहीं होना। पूरा गर्दन तोड़ के, ये तोड़ के, ये फोड़ के, ये फोटा बिठा चुपते भी ला के उन्हें कहाँ से उठा सकता? बताओ ना, फिर कैमरे रहते ना बड़े दवाखाने में, क्यों नहीं बता रहे? मेरा बच्चा ऐसा मारा तो हम मारे बोलते, मेरे को जरा दिल सुकून तो मिलता ना, मेरे को सुकून तो मिलता, सही मेरा बेटा मारा बोलते, ऐसा तो करना था ना, नहीं मार सका उन्हें, मेरे को भरोसा।
ఫ్రమ్ రియాజ్కి హాస్పిటల్లో నడుచుకుంటూ వచ్చాడా,
कोई भी कैमरा नहीं है।
జస్ట్ అంటే వాళ్ళు పట్టుకున్నారు, పట్టుకున్న తర్వాత ఏదో టార్చర్ జరిగింది. ఆయన నడుచుకుంటూ హాస్పిటల్కి తీసుకెళ్లారా, వీల్ చైర్లో తీసుకొచ్చారా, స్ట్రెచర్లో తీసుకొచ్చారా, ఇవన్నీ ప్రూఫ్స్ లేవు. అవన్నీ they have manipulated. అన్ని డివిఆర్స్ అన్నీ తీసేశారు. డెడ్ బాడీని హాస్పిటల్ సెక్యూరిటీని జరిపేసి పోలీస్ వాళ్ళు సెక్యూరిటీగా ఇన్ఛార్జ్ తీసుకొని ఒక డెడ్ బాడీని తీసుకొచ్చారు. పైన ఆ రూమ్లో పెట్టారు. బిఫోర్ బుల్లెట్స్ కొట్టిన ముందు
crackers.
All top officials, commissioner, DCP వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరు ప్రెజెన్స్లో కొట్టారు. 3 బుల్లెట్స్. encounter షేపే వేరే ఇచ్చారు. తర్వాత కింద హాస్పిటల్ కింద బయట Lawrence Bishnoi photo, commissioner police Nizamabad commissioner Chaitanya గారు ఫోటో, వీళ్ళిద్దరు ఫోటో పక్కన పక్కన పెట్టి పటాకులు కలిసి డాన్స్ చేశారు పోలీస్ వాళ్ళు ప్రెజెన్స్లో.
हाँ, फटाके बजा रहे। हाँ, डांस पटाखे
సో ఈ యాంగిల్ చాలా డిఫరెంట్ యాంగిల్ కదా. Lawrence Bishnoi, Nizamabad and police commissioner వాళ్ళిద్దరు ఫొటోస్ పక్కన పక్కన పెట్టి ఒక గ్యాంగ్స్టర్ అండ్ ఆయనకి దీనికి ఏం సంబంధం, ఏదో ఉంది, ఒక ఇన్స్పిరేషన్ చేయాలి, ఏదో మెసేజ్ ఇవ్వాలి, ఎవరికైనా భయపడించాలా, something they did. Commissioner of police and ఒక అండర్ వరల్డ్ డాన్, వాళ్ళిద్దరు ఫొటోస్ పక్కన పెట్టి పటాకులు ఇప్పించి కాల్చి they have celebrated this.
Bullet injuries ఎక్కడ జరిగినాయి? Bullet injuries.
Bullet injuries
पीछे से चार इधर है, इधर है, इधर है।
back side నుంచి ఉన్నాయి.